అప్పు చేసి పప్పుకూడు ఈ చిత్రంలోని పాట.
స్వర్ణ, ఈమె మాటలు పట్టించుకోకండి. ఈ పిల్ల మా మేనకోడలు, నన్ను సంసార లంపటంలోకి దించటానికి వచ్చింది. ఈ పాట పాడే ముందు తీర్థం తీసుకో, ప్రసాదాలు ఆల్రెడీ ఈమె పెట్టింది, తిన్నారు. తీర్థం పుచ్చుకున్నాక పాట పాడతాం. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, స్వాహ. ఈరోజు నేను పాడే రెండు పాటల్లో కాశీ గురించి ప్రస్తావన వచ్చింది. సో కాశీ పరమేశ్వరుడు సృష్టి లయకర్త, ఆయన ఆయన స్థిర నివాసం. ఆయన గంగతో అన్నపూర్ణాదేవితో అక్కడ వెలిశారు. Is the ruler of Kashi. Kotwal is కాలభైరవుడు. మీరు ఎప్పుడైనా కాశీకి వెళ్తే పన్నెండు తర్వాత గంగలో స్నానం చేయండి. మణికర్ణిక ఘాట్లో ఆ పరమేశ్వరుడు తన ప్రమద గణాలతో వచ్చి అక్కడ స్నానం చేస్తారు. అప్పుడు మీరు కూడా స్నానం చేస్తే ఆ పరమేశ్వరుడి కృపకు పాత్రులవుతారు. ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులందరినీ తన కటాక్షాలతో మీ మీద కృప చూపడాలని కోరుతున్నాను. ఒక నిమిషం ఉండు బాబు. కొద్దిగా సౌండ్ పెట్టు. కాశీకి పోయాను రామాహరి, గంగ తీర్థము తెచ్చాను రామాహరి, గంగ తీర్థము తెచ్చాను రామాహరి.
కాశీకి పోలేదు రామాహరి, ఊరి కాల్వలో నీళ్ళండి రామాహరి, మురువు కాల్వలో నీళ్ళండి రామాహరి.
ఈ మాటలు పట్టించుకోకండి. ఈ పిల్ల మా మేనమామ కోడలు నన్ను సంసార లంపటంలోకి దించాలని వచ్చింది. శ్రీశైలమెళ్ళాను రామాహరి, శివుని విభూది తెచ్చాను రామాహరి, శివుని విభూది తెచ్చాను రామాహరి.
పోలేదు రామాహరి, శివుని విభూతి తేలేదు రామాహరి, ఇది కాష్టంలో బూడిద రామాహరి.
అన్నమక్కరలేదు రామాహరి, నేను గాలి భోంచేస్తాను రామాహరి, ఉత్త గాలి భోంచేస్తాను రామాహరి.
గాలితో పాటుగా రామాహరి వీరు గారెలే తింటారు రామాహరి, నేతి గారెలే తింటారు రామాహరి.
కైలాసమెళ్ళాను రామాహరి, శివుని కళ్ళార చూశాను రామాహరి, రెండు కళ్ళార చూశాను రామాహరి.
కైలాసమెళితేను రామాహరి, నంది తన్ని పంపించాడు రామాహరి, బాగా తన్ని పంపించాడు రామాహరి.
ఆలు బిడ్డలు లేరు రామాహరి, నేను ఆత్మయోగి నండి రామాహరి, గొప్ప ఆత్మయోగి నండి రామాహరి.
ఆ మాట నిజమండి రామాహరి, నేను అందుకే వచ్చాను రామాహరి, నేను అందుకే వచ్చాను రామాహరి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కాశీ గురించి కాశీ గురించి ఇలాంటి పాట వచ్చింది, సరదాగా ఉంటే బానే, ఊరికే నవ్వుకోవడానికి బాగుంది అని. కాశీ అంతటి పుణ్యక్షేత్రం ఎక్కడ వినలేదండి మనం. కాశీకి వెళ్ళి ఇష్టమైనవన్నీ వదిలిపెట్టాలి అంటారు, అలాంటి అవసరం ఏం లేదు. వెళ్ళి ఒకసారి దండం పెట్టుకుని వస్తే అదే మనకి ఇష్టమైనది, అది మనతోనే ఉంటుంది.